Hi hello friends, welcome back to our channel Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటిగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసేసేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి నేను ఒక ఇంటర్వ్యూకి అయితే వెళ్తున్నాను. ఈ విషయం కూడా నేను మీతో షేర్ చేసుకుందామని అనుకుంటూనే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఇంటర్వ్యూకి అయితే వెళ్తున్నాను. అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది నెక్స్ట్ నేను రిటర్న్లో వచ్చేటప్పుడైతే వచ్చిన తర్వాత మాట్లాడదామని అనుకుంటున్నాను. అంటే శాలరీ గురించి మిగతా డీటెయిల్స్ అవన్నీ కూడా ప్రతి ఒక్క విషయం నేను మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఇది కూడా షేర్ చేసుకుందాం అనిపించింది. అక్కడికి వెళ్ళేసిన తర్వాత మాట్లాడుకొని వచ్చిన తర్వాత అసలు విషయం ఏంటి అన్నీ క్లియర్గా నేను మీతో షేర్ చేస్తాను, ఓకేనా? అసలు జాబ్ కుదిరిందా లేదా, లేదంటే శాలరీ మనం అనుకున్నట్టు ఇస్తారా, లేదంటే తక్కువ ఇస్తారా ఎక్కువ ఇస్తారా అనే దాని గురించి కూడా క్లియర్గా మాట్లాడతాను. ఆ జాబ్ ఎక్కడ ఏంటి అనేది కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్తో వీడియో అయితే చేసేస్తాను. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను వెళ్ళేసి వచ్చాను. ఇప్పుడు టైం అయితే ఫోర్ అవుతుంది ఫ్రెండ్స్, ఫోర్ అవుతుంది. నేను వెళ్ళేసి వచ్చాను. అసలు ఏం చెప్పారు ఏంటి అనే దాని గురించి కూడా ఇప్పుడు నేను క్లియర్గా చెప్తాను. నేను వెళ్ళాను, అక్కడ రెజ్యూమ్ అన్నీ ఇచ్చాను, తర్వాత నా క్వాలిఫికేషన్ మొత్తం ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, తర్వాత నా ఎక్స్పీరియన్స్ మొత్తం చెప్పాను. చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, అసలు వెళ్ళిన వెంటనే నేను అక్కడ ఇన్ఛార్జిని అయితే కలిశాను. ఇన్ఛార్జిని కలిసిన తర్వాత అక్కడ క్లియర్గా మాట్లాడాను. నా జాబు ఏం జాబ్ కావాలి ఏంటి, అసలు నేను ఏం చదువుకున్నాను మొత్తం వాళ్ళకైతే క్లియర్గా అయితే నేను చెప్పాను. చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, ఇంకా ఎక్స్పీరియన్స్ కావాలి అనేసి అడిగారు. సరే అని చెప్పేసి నేను కూడా కామ్గా అయిపోయాను. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు వర్క్ పరంగా అడిగారు. నాకు వచ్చిన వర్క్ అయితే నేను చెప్పాను. వాళ్ళు అడిగిన వర్క్ నాకు కొంచెం లైట్గా తెలీదు, దాని గురించి నాకు తెలియదని చెప్పాను. అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కదా, నా తెలియదని చెప్పాను, మిగతాదంతా వచ్చని చెప్పాను. ఓకే అన్నారు. కానీ ఇక్కడ వచ్చేసి జాబ్ ఎక్కడంటే నెల్లూరులోనేనండి. అలాగే సరే అని చెప్పేసి అనుకున్నాము. ఈ లోపల ఏమంటే వాళ్ళు శాలరీ నైన్ టెన్ అలానే ఇస్తానని చెప్పారు. అప్పుడు సరే అని చెప్పేసి నేను ఎంత అడిగానంటే మ్యాక్సిమం వచ్చేసి ట్వెల్వ్ ఆర్ థర్టీన్ అడిగాను. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే నైన్ టెన్నే ఎక్కువ అమ్మా, ఇప్పుడు ఎలా ఇస్తాము, ఇవ్వలేం కదా అనేసి అన్నారు. అప్పుడు నేను మా మమ్మీ కూడా వచ్చారు నాతో పాటు. మా మమ్మీ ఏమన్నారంటే అక్కడ టైమింగ్స్ సరేలే, ఇప్పుడు ముందు మన శాలరీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి శాలరీ గురించి ఇప్పుడు చెప్పుకుందాము.
శాలరీ ఏమన్నారంటే నేను సరే ట్వెల్వ్ అయినా ఇస్తారేమో అని అడిగాను. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే అంత అయితే ఇవ్వలేమమ్మా అనేసి అన్నారు. వాళ్ళు చెప్పిన దానికి శాలరీ అయితే ఇవ్వనన్నారు. మరి వర్క్ పరంగా టైమింగ్స్ ఎలా ఉంటాయి ఏంటి అని అడిగాను. అంటే షిఫ్ట్లు ఉంటాయా లేదంటే మామూలుగా మార్నింగు ఆఫ్టర్నూను అలాగే నైట్ షిఫ్ట్లు ఇట్లా ఉంటాయా మరి ఎలా అని అడిగాను. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే లేదండి జనరల్ షిఫ్ట్ అని చెప్పారు. జనరల్ షిఫ్ట్ అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు అక్కడే ఉండాలని అయితే క్లియర్గా చెప్పారు. అది నేను మా మమ్మీ వచ్చింది కదా బయటకు వచ్చి మా అమ్మతో చెప్పాను. ఈ విధంగా eight thirty to eight thirty అవుతుందని చెప్పేసి అన్నారమ్మా అని అంటే ఎంత ఇస్తానన్నారు శాలరీ అని అడిగింది. నైన్ టెన్ అట్లా ఇస్తారంట, త్రీ మంత్స్ చూసి తర్వాత శాలరీ పెంచుతారంట అని అన్నారు. ఎక్కడైనా కూడా ఇప్పుడు షిఫ్ట్లే కదా ఇట్లా ఎట్లా అమ్మా అని అడిగారు మా మదర్ కూడా. సరే అని చెప్పేసి నేను అడిగాను. మామూలుగా ఒక ట్వెల్వ్ అలా ఇవ్వండి, షిఫ్ట్లు అయితే మాకు బాగుంటుంది, మొదలే నేను కొంచెం సన్నంగా ఉంటాను కాబట్టి, ఎందుకంటే మామూలుగా ఎక్కడికి వెళ్ళినా వర్క్ లేదని చెప్తారు. అక్కడ కూడా అలాగే చెప్పారు, వర్క్ ఎక్కడా లేకుండా ఉండదు, వర్క్ అయితే ఎక్కడైనా ఉంటుంది, ఖాళీగా అయితే ఉంచరు, ఎక్కడ వర్క్ ఉంటే అక్కడికే తీసుకుపోయి పెడుతూ ఉంటారు. సరే అని చెప్పేసారంటే వాళ్ళు టైమింగ్స్ కూడా నైట్ లేట్ అయిపోతుంది, నైన్ నైన్ థర్టీ అయిపోద్ది నేను ఇంటికి వచ్చేసరికి, కొంచెం లాంగ్ కాబట్టి టౌన్లో నుంచి అని చెప్పేసి క్లియర్గా మాట్లాడుకున్నాము. ఫైనల్గా ఏం చెప్పారంటే నా ఫోన్ నెంబర్ ఇచ్చేసి వచ్చాను. ఇస్తే వాళ్ళు తర్వాత సార్తో మేడంతో మాట్లాడి తర్వాత చెప్తామనేసి చెప్పారు. అలాగే ఒకసారి కాల్ చేసి ఈవినింగ్ ఏ విషయం అనేది చెప్తా అన్నారు. మా మమ్మీ ఏమన్నారంటే సర్లే టెన్ అయినా ఇస్తే నేను ఒక వన్ మంత్ జనరల్ షిఫ్ట్ చేద్దాము, తర్వాత సెకండ్ మంత్ నుంచి అయినా షిఫ్టింగ్ ఏమైనా పెడతారేమో అని అడగమని చెప్పాను వేరే సిస్టర్ని. ఆ సిస్టర్ ఏమన్నారంటే జనరల్ అయితే చాలా కష్టం అయిపోద్ది, నువ్వే సన్నంగా ఉన్నావు కాబట్టి ఎలాగా ఎక్కడ వర్క్ అనేది లేకుండా ఉండదు, కష్టం అవుతుంది, ఎట్లా చేస్తావని అడిగారు. అది కూడా కాక శాలరీ కొంచెం తక్కువ కాబట్టి ఆ అక్క మాట్లాడి మిగతా విషయాలు చెప్తానని అన్నారు. మా మమ్మీకి అయితే అసలు ఇష్టం లేదండి టెన్ శాలరీ, అలాగే టైమింగ్స్ వచ్చేసి టూ మచ్గా ఉన్నాయని చెప్పేసి మా అమ్మ వద్దులే ఇంట్లోనే ఉండు అనేసి అన్నారు. అలాగే నేను ఇది మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఇప్పుడు ప్రజెంట్ నేను ఖాళీగా ఉన్నాను కదా, టెన్కైనా సరే నేను వెళ్దామని అనుకుంటున్నాను, కానీ మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు. అలాగే మీ సజెషన్ ఏంటో కూడా మీరు తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అంటే మీరేం సజెషన్ ఇస్తారు అనే దాని గురించి నేను ఇప్పుడు అనుకుంటూ నేను ఈ విషయం మీకు చెప్తున్నాను. మా అమ్మకైతే ప్రస్తుతానికి ఇష్టం లేదు, ఇంట్లోనే ఉండిపో అని చెప్పారు. అందుకని చెప్పేసి నా ఇంట్లోనే ఉంటున్నాను. మా అమ్మ ఏమన్నారంటే షిఫ్ట్లు అయితే ఒకవేళ టెన్ ఇచ్చినా సరే బాగుంటుంది, జనరల్ షిఫ్ట్ కాబట్టి టూ మచ్గా ఉంటుందమ్మా అనేసి అనింది. అందుకని చెప్పేసి మా అమ్మకి అస్సలు నచ్చలేదండి. ఎక్కడైనా వర్క్ చేయాలంటే మా మదర్కి నచ్చితేనే ఉంచుతారు, లేదంటే అస్సలు మా మమ్మీకి అసలు ఒప్పుకోదు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారనమాట. అందుకని చెప్పేసి ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ ఒపీనియన్ ఏంటో కూడా నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఇది వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. నేను మీతో ఇలా వీడియో చేస్తూ ఉంటే చింటూ, పప్పి, కాఫీ వీళ్ళు ఏం చేస్తున్నారో ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి చివరగా.
ఇక్కడ చూడండి, చింటూ ఎంత పెద్ద గోడైనా సరే ఎక్కేస్తాడు. వీళ్ళు వాళ్ళ అన్నకు సపోర్ట్గా చూడండి, వీళ్ళు కూడా గోడ ఎక్కటానికి చింటూ సాయి అలానే చూస్తున్నారు. నాకు చాలా క్యూట్గా అనిపించింది. అలాగే పప్పి, కాఫీ కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు.